హాయ్ అండి, ఆది బ్లౌజ్లో చెస్ట్ కొలత ఎలా తీసుకోవాలో చూద్దాం. చూపించినట్లుగా ఇలా నీట్గా పట్టుకొని సర్దుకోవాలి. నెక్ వెడల్పుగా రాకుండా షోల్డర్ దగ్గర పట్టుకొని నీట్గా సర్దుకోవాలి. తర్వాత టేపుతో ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టుకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇరవై వచ్చింది. నడుము సైజ్ వచ్చేసి ముప్పై మూడు అండి. ఇది చెస్ట్ ఫార్టీ సైజ్ బ్లౌజు. నడుము కొలత తీసేసుకున్నాం. నడుము కొలత వచ్చేసి నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిది బావు. ఖర్చులు కూడా పెట్టేసానండి. చెస్ట్ వచ్చేసి నాలుగో భాగం పది ఇంచులు, ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు వదిలేసి ఒకటి బావుతో చంక రౌండ్ తీసేస్తున్నాం. ఒకటి బావు ఇంచుతో చంక రౌండ్. తర్వాత ఒకసారి ఆది బ్లౌజ్తో నీట్గా కొలుచుకున్నాం. కరెక్ట్గా వచ్చేసిందండి. ఒక పాయింట్ అటు ఇటు కాకుండా నీట్గా వచ్చేసింది.